Welcome to Star nine News.
శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ ఆశ్రమాన్ని సందర్శించారు మాజీ హోంమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జానారెడ్డి. ఆలయంలో కలియ తిరుగుతూ ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆలయ విశేషాలను జానారెడ్డికి వివరించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జానారెడ్డి మాట్లాడుతూ కోటి రుద్రాక్షతో శివలింగాన్ని ఏర్పాటు చేయడం అనితర సాధ్యమన్నారు. ఉమామహేశ్వర ఆలయ నిర్మాణం ఎంతో ప్రత్యేకతతో కూడిందన్నారు. దేవాలయ అభివృద్ధికి తన వంతు ఆయన సహకారాలు అందిస్తారని హామీ ఇచ్చారు. జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అందిస్తున్న సేవలు అమోఘమని జానారెడ్డి అభినందించారు. ఆయన వెంట ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు మహేశ్వర శర్మ సిద్ధాంతి, T G I I C chairperson Nirmala Jaggareddy, T P C C కార్యదర్శితో పాటు అనంత కిషన్, కూనా సంతోష్ కుమార్ పాల్గొన్నారు.
ఆ తర్వాత అక్కడికి మనం దర్శించడానికి పోవటానికి మెట్లు పెడతారు.
మెట్లు అన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం నిలబడ్డాయి అన్ని మెట్లు. ఇక్కడ ఇది కూర్మం కనపడుతుంది కదా, ఈ కూర్మం అది రౌండ్, ఇది రౌండ్.
ఓకే, దీని చుట్టూ తొమ్మిది చక్రాలుగా ఉన్నాయి.
ఇది ఇది తొమ్మిది చక్రాలు,
వన్ టూ త్రీ ఫోర్
అవి తొమ్మిది చక్రాలు. పూర్వం దేవాలయాలు ఎట్లా నిర్మాణం చేసినారో ఆ పద్ధతిని ఉపయోగిస్తాం. సిమెంట్ లేదు, మొత్తం దేవాలయం స్టీల్ లేదు. ఇప్పటికే ఎనిమిది
సున్నము, బెల్లం, కరక్కాయ మూడే.
జనుము జనుము, పత్తి గింజలు, ఎనిమిది రకాల ద్రవ్యాలు అంటారు. అష్టబంధనము అని అంటారు. ఆ అష్టబంధనంతో ప్యాక్
అవును, అవి దీంట్లో దానికి బంధనానికి ఉపయోగపడేవి కావాలి.
ఉపయోగపడేది.
మరి వెనకటికి చేస్తున్నటువంటి కృషికి, సహకరిస్తున్న తీరుకు ఇది ప్రజలందరినీ ఆలోచింపజేస్తుంది, చైతన్యపరుస్తుంది, ప్రభావితం చేస్తుంది అని నేను భావిస్తున్నాను. అందుకు మీ అందరికీ, అందుకు సహకరిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఆ తర్వాత ఇటువంటి ఈ కార్యక్రమం తెలుసుకోవటమే కాదు, ఆ శివరాత్రి పర్వదినాల్లో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మీ ట్రస్ట్ తరఫున నాకు ఆహ్వానం అందింది. అందుకు సంతోషం. కానీ వివిధ కారణాల చేత నేను ఆల్రెడీ నిర్ణయించుకున్నటువంటి కార్యక్రమానికి నేను ఇరవై ఆరు వరకు కంటిన్యూగా నాకు ఇతర ప్రాంతంలో ఉన్నది కాబట్టి రాలేకపోయినాను. అయినప్పటికీ ఇక్కడ భక్తులు మీ ప్రజల ఆధ్వర్యాన ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్న మీకు, మీలో ఒకవేళ పెద్ద ఆ రోజే మీ అందరిలో ఉండి నా ప్రదర్శన చేయటం కాదు, నా భక్తిభావంతో పాటు నా ప్రోత్సాహాన్ని లేక మీరు చేస్తున్న కృషిని అభినందించటానికి తప్పకుండా ఒక్కసారి నేను ఇది దర్శించుకోవాల్సిన అవసరం ఉందని భావించి నేను ముందు వెనుకను ఈరోజు ఈ శివరాత్రి సందర్భంగా ఈరోజు వారిని దర్శ ఈ కోటి రుద్రాక్షణ సందర్భాన్ని మీరు చేస్తున్నటువంటి తీరును గమనించి అందుకు శివుడికి నా భక్తిని వారికి అర్పించి వారి ఆశీస్సులు పొందేదానికి నేను ఈరోజు ఒక అర్ధగంట కొరకు ఇక్కడ నేను ఇచ్చేసినాను. మన ప్రకాష్ గారు ముఖ్య ఉద్దేశం దీని యొక్క నిర్మాణ విశేషాలు కొన్ని తెలియజేసినారు. ప్రతిరోజు వారు ఏదో కార్యక్రమంలో తెలియజేస్తూనే ఉన్నారు. కాబట్టి నేను అనేక విషయాలు నేను చెప్పనవసరం లేదు. అందులో నేను కూడా ఒక భాగంగా అయ్యి ఈ శివరాత్రి ఉత్సవాలు మీరు ఘనంగా జరగాలని, మీ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగాలని, మీరు అభిలషించి మీ ఆశించినటువంటి ఈ క్షేత్రం, ఈ దేవాలయం సాధ్యమైన త్వరలో ఇప్పటికీ ఏడు సంవత్సరాల నుంచి మీరు చాలా కృషి చేస్తున్నారు. ఇంకా సుమారు ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ సుమారు అది ఎన్ని కోట్లకు పోతుందో ఈ లెక్కలు చెప్పనవసరం లేదు. లెక్కలేసుకొని ప్రారంభించింది కాదు ఇది. ప్రజా.